సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తే చూస్తూ ఊరుకోమని ఏబీవీపీ విద్యార్థి సంఘం హెచ్చరించింది. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో విద్యాశాఖ కార్యాలయం వద్ద ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకులు సోమవారం నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఎంఈఓకు వినతి పత్రం అందజేశారు. ఏబీవీపీ నెల్లూరు జిల్లా కన్వీనర్ శ్యామ్ సుందర్ రెడ్డి, జిల్లా మహిళా కన్వీనర్ కృతి, కావలి పట్టణ ఉపాధ్యక్షుడు విజయ్లు N3 న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ విద్యార్థులు పాల్గొన్నారు. ప్రైవేట్ పాఠశాలలు సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తున్నా ఎంఈఓలు చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. తాము ప్రైవేట్ పాఠశాలల వద్దకు వెళితే ఎంఈఓల అనుమతి ఉందని బుకాయిస్తున్నట్లు తెలిపారు. ఇలాగే కొనసాగితే ఎంఈఓ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారు హెచ్చరించారు.
Students power, nations power. జిందాబాద్ జిందాబాద్ ABVP జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ ABVP జిందాబాద్.
ఆదివారం స్కూల్స్ పెడతారు పట్టించుకోండి ఎంఈఓ గారు.
సిగో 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 సిగో.
సిగో సిగో
పర్మిషన్ ఏం లేదు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు. రేపు 7వ తారీఖు నుంచి 10th class వరకు పర్మిషన్ ఇస్తారు. 7వ తారీఖు నుంచి అది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్ అనమాట. అంటే వాళ్ళకి 10th class exams వస్తున్నాయి కదా, మార్చి 16 నుంచి డేట్ వచ్చింది కాబట్టి 10th class వరకు.
10th అంటే వీళ్ళు 9th class 8th class కూడా పెట్టుకుంటున్నారు సార్. చిన్న చిన్న శ్రీ చైతన్య నారాయణ
అట్లా ఎవరు పర్మిషన్ DO గారు ఎవరు ఇవ్వలేదు, మేము ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు,
అయితే వీళ్ళు మేము అడిగితే మాకు సార్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంటే చూపించమంటే మేము మీకు చూపివ్వలేదు, మేము అక్కడ పోయి అడగండి అంటూ ర్యాష్గా
ఎవరు ఇవ్వలేదు.
ర్యాష్ ర్యాష్గా మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
ఏ స్కూల్ వాళ్ళు?
శ్రీ చైతన్య
Chaitanya K2
Nalanda SSV
Shri Chaitanya అంటే ఇది శాంతినగర్.
K2 K3.
Pathuru.
అక్కడ అడిగితే మీరు ఇచ్చే పర్మిషన్ అని చెప్తున్నాను సార్.
మేము DO గారు కానీ డిప్యూటీ గారు ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలేదమ్మా. వాళ్ళకి 10th class వరకు ఏంటంటే అది కూడా రేపు డిసెంబర్ 7వ తారీఖు నుంచి స్పెషల్ క్లాసులు ఉంటాయి. అంటే మాకున్నట్టు వాళ్ళకు కూడా ఉంటాయి.
నా పేరు శ్యామ్ సుందర్ రెడ్డి, ఎస్ఎఫ్డి నెల్లూరు జిల్లా కన్వీనర్. ఈరోజు మన ఎంఈఓ గారి దగ్గరికి రావడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే సండే క్లాసెస్, అలాగే ఎన్నో స్కూళ్ళల్లో ఫైర్ సేఫ్టీ లేకుండా, అలాగే వ్యాన్ ఫిట్నెస్ లేకుండా, గ్రౌండ్ లేకుండా కాలేజీలు నడపడం జరుగుతుంది. దానికంటూ మనం కాలేజీకి వెళ్ళి ప్రశ్నిస్తే మాకు ఎంఈఓ గారు పర్మిషన్ ఇచ్చారు, అలాగే DO గారు పర్మిషన్ ఇచ్చారని కాలేజీలలో అలాగే స్కూల్స్ చెప్తున్నాయి. అందుకని మీ DO దగ్గరికి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంఈఓ దగ్గరికి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంఈఓ గారు అంటున్నారు, సార్ మేమైతే పర్మిషన్ ఇవ్వలేదు, వాళ్ళు ఎలా పెట్టుకుంటారని చెప్పి. మేము చెప్తున్నాం ఎంఈఓ గారికి, సార్ మీరు ఇలాగనే మొండి వైఖరి కానీ కొనసాగిస్తే మేము ఖచ్చితంగా మీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి కూడా సిద్ధమవుతుంది ఏబీవీపీ విద్యార్థి పరిషత్. అలాగే ఎంఈఓ గారిని అడుగుతున్నాం, సార్ మీరు విజిటింగ్ చేయలేకపోతే మేము తీసుకెళ్తాం మిమ్మల్ని, మీరు మాతో వచ్చి విజిటింగ్ చూడండి సార్ అని ఎంఈఓ గారిని డిమాండ్ చేస్తున్నాం.
పేరు కృతి, నెల్లూరు జిల్లా మహిళా కన్వీనర్. హాలిడేస్ టైంలో కాలేజెస్ స్కూల్స్ పెడుతున్నారు. వాళ్ళు ఎలా పెడతారు? అడిగితే ఎంఈఓ దగ్గర పర్మిషన్ ఉంది, మేము ఎంఈఓ దగ్గర పర్మిషన్ తీసుకున్నాం, మీరు ఎలా వస్తారు, పోలీసుని పిలుస్తున్నారు. ఎలా పిలుస్తారు సార్?
ఇప్పుడు కానీ ఎంఈఓ దగ్గరికి వచ్చి మాట్లాడాము, ఆయన కానీ రెస్పాన్స్ అవ్వకపోతే ఖచ్చితంగా ధర్నా చేయాల్సి వస్తుంది.
నా పేరు విజయ్. నేను కావలి నగర ఏబీవీపీ తరపున వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. చాలా రోజుల నుంచి కావలిలో కొన్ని పాఠశాలలకు వెళ్తున్నాము. వెళ్ళిన అక్కడ ఆదివారం స్కూల్స్ పెడుతున్నారని, ఎంతో స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారని చాలా మంది కంప్లైంట్ ఇస్తున్నారు స్టూడెంట్స్. అక్కడ మేనేజ్మెంట్తో మాట్లాడితే వాళ్ళు ఎంఈఓ పర్మిషన్ ఇచ్చారు, DO permission ఇచ్చారని వాళ్ళ మీద సాకులు చెప్తున్నారు. వాళ్ళు కానీ ఎంఈఓ కాడికి మేము ఈ రోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కానీ వీటి మీద తగిన చర్యలు తీసుకోకపోతే ధర్నా చేస్తామని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.